Hello friends, welcome to our channel. ఇప్పుడైనా తాజా వార్త, బిజెపిలోకి హరీష్ రావు తీవ్ర కోపంలో కేసీఆర్. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో వివరంగా అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆల్ పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. గులాబీ బాస్ కేసీఆర్ గారికి ఒక తీవ్ర విషాదం చోటు చేసుకోవడం జరిగింది. రోజు రోజుకి పార్టీ నుండి బీఆర్ఎస్ నుంచి దాదాపు ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా వరకు ఇతర పార్టీలకు బదిలీ కావడం అయితే జరిగింది. ఇతర పార్టీలకు చేరడం వలన కేసీఆర్ గారు భారీ ఓటమితో ఓడిపోయిన కారణంగా అదేవిధంగా ఎమ్మెల్యేలు, అదేవిధంగా తమకు ఇష్టమైన కూతురు కవిత కూడా వేరే పార్టీలోకి చేరడం, కొత్త పార్టీ పెట్టడం అందరినీ ఆశ్చర్యానికి అదేవిధంగా తీవ్ర కోపానికి గురి చేయడం అయితే జరిగింది. అయితే ఇటీవల బీజేపీలోకి హరీష్ రావు కూడా జాయిన్ అవుతున్నట్లు ప్రచారం అయితే రావడం జరిగింది. దీన్ని మాజీ మంత్రి హరీష్ రావు బీజేపీ చేరబోతున్నట్లు జరిగిన ప్రచారాన్ని బీఆర్ఎస్ నేతలు ఖండించడం అయితే జరిగింది. వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసమే ఈ యొక్క తప్పుడు ప్రచారాలు చేస్తున్నట్లు బీఆర్ఎస్ అధినేతలు అదేవిధంగా కార్యకర్తలు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ఇటువంటి చిల్లర ప్రచారాలు చేస్తున్నారని వీటిని ఎవరు కూడా నమ్మొద్దని కూడా ట్వీట్ చేయడం అయితే జరిగింది. గతంలో బీఆర్ఎస్ పార్టీకి చాలా వరకు కృషి చేశానని, నేను ఈ విధంగా చేయబోను అని హరీష్ రావు చెప్పడం అయితే జరిగింది. దీనికి గులాబీ బాస్ తీవ్ర కోపంలో ఉంటూ ఇటువంటి ప్రచారాన్ని నమ్మకూడదు అని కేసీఆర్ గారు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ఉన్నంత కాలం టీఆర్ఎస్ అదేవిధంగా బీఆర్ఎస్లోనే జీవిత కాలం అంతయు రాజకీయ ప్రస్తావన అంతయు దీనిలోనే కొనసాగుతుంది. ఎటువంటి పరిస్థితిలో కూడా పార్టీ మారబోను అని హరీష్ రావు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ఇటువంటి తాజా సమాచారం కోసం ఇప్పుడు మన ఛానల్ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you.